హాయ్ అండి అందరికీ. ఇంట్లో కొబ్బరికాయలు ఉంటే మీరు ఏం చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా కొబ్బరి ఉండలు చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి ఉండలు ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. పాకం పట్టే పని ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు pallilu వేసి దోరగా ఫ్రై చేసి pallilu ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ మళ్ళీ అదే ప్యాన్లో వన్ కప్పు bellam, పావు కప్పు వాటర్ వేసుకోవాలి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఈ bellam మరిగించేటప్పుడే ఒక రెండు యాలకులు దంచేసి వేసుకోవాలి. యాలకులు వేసుకోవడం వల్ల కొబ్బరి ఉండల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బెల్లాన్ని ఇలా ఈ విధంగా మరిగించుకోవాలి, పాకం ఏమీ అవసరం లేదు. bellam ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరికాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుంటే కొబ్బరి తురుము అనేది వస్తుంది. ఇలా కొబ్బరి తురుము వేసిన తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన pallilu కూడా పైన తొక్క అయితే తీసేసి pallilu కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కనీసం ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ కొబ్బరి మిశ్రమం అంతా కూడా ఇలా దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవాలి. ఇలా ముద్దలాగా అయితే మనకి కొబ్బరి ఉండలకి అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ ప్యాన్ పక్కకు దించుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతులకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న లడ్డూలాగా అన్నీ కూడా చేసుకుంటే కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.